చాలా రకాల పులుసులే తినుంటారు, కానీ సొరకాయ పులుసు తిన్నారా ఎప్పుడైనా? ఈ విధంగా ట్రై చేసుకొని ఒకసారి తిని చూడండి, ఇంకా మీరు ఎడిక్ట్ అయిపోతారు తెలుసా ఈ రెసిపీకి మాత్రం. ఫస్ట్ సొరకాయ తీసేసుకోండి. సొరకాయ తీసుకొని ఇట్లా ఫోర్క్ యూస్ చేసుకొని మంచిగా హోల్స్ చేసేసుకోండి సొరకాయ మొత్తంగా. దాని తర్వాత పీల్ చేసుకొని ఈ విధంగా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. దాని తర్వాత ఒక మూకడు పెట్టేసుకొని దాన్ని తగినంత ఆయిల్ వేసేసుకోండి. దాని తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర అండ్ ఉల్లిపాయలు వేసేసుకొని మంచిగా మగ్గిచ్చేసుకోండి. దాని తర్వాత పచ్చిమిర్చి వేసేసుకొని సొరకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఇట్లా ఉప్పు పసుపు వేసేసుకోండి. దాని తర్వాత కొంచెం అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి. వేసుకొని ఒక 5 మినిట్స్ ఆగి కారం కూడా వేసేసుకోండి. మంచిగా కారం వేసుకున్న తర్వాత కారం అంతా కుక్ అయిన తర్వాత మీకు కావాల్సినంత చింతపులుసు యాడ్ చేసేసుకొని తగినంత వాటర్ యాడ్ చేసుకొని కరివేపాకు అండ్ బెల్లం యాడ్ చేసుకుంటే వేడి వేడి సొరకాయ పులుసు అయితే రెడీ.